అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని బఫర్ జోన్లో అక్రమ కట్టడాన్ని కూల్చేందుకు వెళ్లిన రెవెన్యూ ఇరిగేషన్ అధికారులపై ప్రైవేటు మెడికల్ కాలేజీ యాజమాన్యం దాడి చేసింది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం జాఫర్గూడ గ్రామ చెరువు బఫర్ జోన్లోని నోవా మెడికల్ కాలేజీ యాజమాన్యం అక్రమంగా నిర్మాణం చేపట్టింది. ఇరిగేషన్ అధికారులు దీన్ని గుర్తించి ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డికి సమాచారం అందించారు. ఆపై రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఇరిగేషన్ ఏఈ తమ సిబ్బందితో కలిసి గురువారం అక్కడికి చేరుకుని అక్రమ కట్టడాన్ని తొలగించారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన కాలేజీకి చెందిన బౌన్సర్లు అధికారులతో గొడవకు దిగారు. దీంతో ఫోటోలు, వీడియోలు తీస్తున్న రెవెన్యూ అధికారులపై కాలేజీ బౌన్సర్లు, సిబ్బంది దాడి చేసి వారి ఫోన్లు లాక్కున్నారు. ఈ నేపథ్యంలోనే ఇరిగేషన్ ఏఈ వంశీతో కలిసి ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డి శుక్రవారం బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాన్ని పరిశీలించడానికి వెళ్లగా అక్కడ కాలేజీ యాజమాన్యం తీరును చూసి అవాక్కయ్యారు. ఇరవై నాలుగు గంటల్లోపే కూల్చిన ప్లేస్లోనే తిరిగి నిర్మాణాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ నోవా కాలేజీ యాజమాన్యంపై పీఎస్లో ఇరిగేషన్ ఏఈ ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారన్నారు. చెరువు బఫర్ జోన్ను ఆక్రమించి ఇంకా అక్రమ నిర్మాణాలు ఉన్నాయని, త్వరలో బౌండరీలు ఫిక్స్ చేసి చర్యలు తీసుకుంటామన్నారు.
నిన్న సాయంత్రం ఇరిగేషన్ అధికారులు అలుగు పారుతున్న వాగుకు పక్కన బఫర్ జోన్లో నోవా కాలేజ్ సంబంధించిన యాజమాన్యం బఫర్ జోన్లో కాంక్రీట్ నిర్మాణం చేపడుతున్నారని ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేయడం జరిగింది. దానితో నేను రెవెన్యూ ఇన్స్పెక్టరు, ఇరిగేషన్ అయ్యి అందరు సందర్శించి కాంక్రీట్ నిర్మాణాన్ని అడ్డుకునే సందర్భంలో యాజమాన్యము రెవెన్యూ అధికారులను మరియు ఇరిగేషన్ అధికారులను వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు అవన్నీ గుంజుకొని నిన్న మొత్తం వాళ్ళ పనులను మొత్తం అడ్డుకున్నారు. అది నిన్న జరిగిన విషయం. అది నిన్న వాళ్ళు నాకు ఫిర్యాదు చేయడంతో ఈరోజు నేను మళ్ళీ తనిఖీకి వచ్చాను. ఇక్కడ చూస్తే కింద బఫర్ జోన్లో పది మీటర్ల బఫర్ జోన్లో చిన్న కాంక్రీట్ నిర్మాణం చేసి జాలి నిర్మించారు. కాంక్రీట్ నిర్మాణం వద్దన్నందుకు వాళ్ళు భౌతిక దాడులకు నిన్న దిగినారు. ఈరోజు వెరిఫై దీని మీద కూడా పోలీస్ కంప్లైంట్ చేస్తాము. ఈ నూట నలభై నూట నలభై నూట ముప్పై ఎనిమిది మీటర్ల చెరువు అలుగు మొత్తం ఎంత ఉందో అంత తనిఖీ చేసేసి, ఎంత బఫర్ ఉంది అంత ఫిక్స్ చేసి దీని మీద చర్యలు తీసుకుంటాం.